ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేసే ఛానల్ inews అన్నారు ప్రముఖ వైద్యులు Adiseshiah. నెల్లూరు జిల్లాలో inews రెండు వేల ఇరవై ఐదు నూతన calender ఆవిష్కరించారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా inews పనిచేస్తుందన్నారు. Atmakur నియోజకవర్గ ప్రజలకు inews ఛానల్ యాజమాన్యానికి ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మాకు ముఖ్యులు, మా శ్రేయోభిలాషి మిత్రులు inews రిపోర్టర్ మూర్తి గారికి, అదేవిధంగా inews యాజమాన్యం మరియు పాత్రికేయులందరికీ నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. inews యాజమాన్యానికి స్పెషల్లీ నేను వెరీ థ్యాంక్ఫుల్. వాళ్ళ ఛానల్లో మాది ప్రతి సంవత్సరం యాడ్ వేస్తుంటాం. ప్రతి ఇప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం inews యాజమాన్యానికి మా యాడ్ కంపల్సరీగా ఉంటుంది. వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహించినందుకు అదేవిధంగా మూర్తి గారికి, యాజమాన్యానికి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా Atmakur పరిసర ప్రాంతంలో ఉన్న అందరికీ, ముఖ్యులకి, అభిమానులకి, రాజకీయ అటు అందరికీ కూడా హృదయపూర్వక నూతన సంవత్సరం శుభాకాంక్షలు.